బబ్బా ఈరోజు ఏంటంటే అసలు ఈ ఎండలు అసలు మామూలుగా తీయట్లేదు అనమాట. నిన్న మొత్తం అయితే ఫుల్ వర్షం కురిసింది. అసలు ఉదయం నుంచి కూడా 10, 11 దానికి కూడా కురిసింది అనమాట. ఈరోజు అయితే అసలు ఎండ బీభత్సంగా తీస్తుంది. అయితే ఈరోజు సాటర్డే కదా, మా ఇంట్లో లంచ్ అయితే వైట్ రైస్, టమాటా పప్పు అనమాట. టమాటా పప్పు అయితే చాలా బాగుంది. అలాగే ఎండుమిర్చి, శనగిత్తనాలు, చింతకాయ పచ్చడి అనమాట. ఇది అయితే ఆల్ ఫేవరెట్ అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ రెండు మిక్స్ చేసుకొని నెయ్యి వేసుకొని అస్సలు మామూలుగా ఉండదు అనమాట. ఇంకపోతే పెరుగు అనమాట. ఏందో ఈరోజు అసలు పెరుగు అసలు పేరుకోలేదన్నమాట, అస్సలు పేరుకోలేదు, చాలా తేడా ఉంది. అయితే ఇంకా పూస పూసలు నెయ్యి అనమాట, అస్సలు మామూలుగా లేదు. ఇది మేము ఇంట్లో ఓన్గా తయారు చేసుకుంటాం అనమాట, ఎక్కడి నుంచి పర్చేస్ చేసింది అయితే కాదు. ఇంకా దీంట్లో పప్పు అన్నం పెట్టేసుకున్నాను, పప్పు చింతకాయ పచ్చడి చేసుకున్న పప్పులో అయితే నెయ్యి వేస్తున్నాను అనమాట. చేసాను అనమాట. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారో లేదో నాకు చెప్పండి, కామెంట్ చేయండి.